ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
మరోసారి windfall tax తగ్గింపు, భారీగా తగ్గనున్న పెట్రోల్ ధరలు. భారత్లో క్రూడ్ పెట్రోలియంను వెలికితీసి దీనిని శుద్ధి చేసి crude oil, petrol, diesel, aviation turbine fuel రూపంలో పలు ఆయిల్ కంపెనీలు విదేశాలకు ఎగుమతి చేస్తాయన్న సంగతి తెలిసిందే. ఇక ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం దీనిపై ట్యాక్స్ విధిస్తూ ఉంటుంది. దీనినే windfall tax గా పేర్కొంటారు. అంతర్జాతీయంగా ఉండే చమురు రేట్లను బట్టి ఈ windfall tax ను ఎప్పటికప్పుడు సవరిస్తూ ఉంటుంది. దాదాపు ప్రతి నెలలో 2 సార్లు దీనిపై నిర్ణయం తీసుకుంటుంది. పక్షం రోజులకు ఓసారి ఇలా చేస్తుందన్న సంగతి తెలిసిందే. ఆగస్టు 1, 17న ఇప్పటికే కేంద్రం windfall tax భారీ మొత్తంలో తగ్గించగా ఇప్పుడు మరొకసారి తగ్గించడం విశేషం. ఇది దేశీయంగా చమురు కంపెనీలకు శుభవార్త అని చెప్పొచ్చు. దేశీయంగా ఉత్పత్తి అవుతున్న క్రూడ్ ఆయిల్ పై windfall tax ను కేంద్రం తాజాగా 11.9% తగ్గించింది. అంతకుముందు టన్నుకు windfall tax అనేది 2100గా ఉండగా ఇప్పుడు అది 1850కు చేరింది. ఇదే సమయంలో డీజిల్, పెట్రోల్ సహా ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ పైన ట్యాక్స్ జీరోగానే ఉంది. దీనిలో కొంతకాలంగా ఎలాంటి మార్పు చేయట్లేదు. చివరిసారిగా ఆగస్టు 16న కేంద్రం క్రూడ్ పెట్రోలియంపై స్పెషల్ అడిషనల్ ఎక్సైజ్ డ్యూటీని ఏకంగా 54.3% తగ్గించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే టన్నుపై 4600 నుంచి ఒక్కసారిగా 2100కు తగ్గించింది. దానికి ముందు కూడా 30%కి పైగా తగ్గించింది. ఏకంగా 7000 రూపాయల నుంచి 34.3% తగ్గించి 4600కు చేర్చింది. ఇప్పుడు ముచ్చటగా మూడవసారి తగ్గించిందని చెప్పొచ్చు. కేంద్ర ప్రభుత్వం తొలిసారిగా windfall tax విధానాన్ని 2022 జూలై 1న ప్రవేశపెట్టింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం సమయంలో అప్పుడు అంతర్జాతీయంగా చమురు ధరలు ఆకాశాన్నంటాయి. ఇదే క్రమంలో దీనిని సొమ్ము చేసుకునేందుకు ప్రయత్నించాయి భారత ఇంధన సంస్థలు. ఇక్కడ పెద్ద మొత్తంలో పెట్రోలియం క్రూడ్ వెలికితీసి పెట్రోల్, డీజిల్, ముడి చమురు ఏటీఎఫ్ రూపంలో విదేశాలకు ఎగుమతి చేసి లాభాలు ఆర్జించాయి. ఈ లాభాలకు అడ్డుకట్ట కట్టేందుకు కేంద్రం windfall tax విధానం తీసుకువచ్చింది. అంతర్జాతీయంగా చమురు రేట్లు పెరిగితే ఈ ట్యాక్స్ పెంచుతూ ఉంటుంది. అక్కడ రేట్లు తగ్గితే ఈ ట్యాక్స్ అనేది తగ్గుతూ వస్తుంది. ఇది దేశీయంగా పెట్రోల్, డీజిల్ ధరలపై మాత్రం నేరుగా ఎలాంటి ప్రభావం చూపించదు. అయితే అంతర్జాతీయంగా చమురు ధరలు తగ్గిస్తే దేశీయంగా కేంద్రం రేట్లు తగ్గించే అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతం అక్టోబర్కు సంబంధించి బ్రెంట్ క్రూడ్ ఫ్యూచర్స్ $1.10 తగ్గి బ్యారెల్కు $78.84గా ఉంది. ఇక దేశీయంగా చమురు ధరలు చాలా కాలంగా స్థిరంగా ఉంటూ వస్తున్నాయి. సార్వత్రిక ఎన్నికలకు ముందు మాత్రం పెట్రోల్, డీజిల్ రేట్లు లీటర్పై 2 రూపాయల చొప్పున తగ్గింది. హైదరాబాద్లో పెట్రోల్ ధర లీటర్పై 107.41 వద్ద ఉండగా ఇదే సమయంలో డీజిల్ లీటర్కు 95.65 వద్ద కొనసాగుతోంది.